హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మా బంధుగడు పుట్టినరోజు అని కేక్ కొనడానికి ఇక్కడ మేము జిలిమిల్లో కేక్ అయితే తీసుకుంటున్నాము. చూడండి, ఇక్కడ కేజీలు, అర కేజీ, 2 కేజీలు కేకులు అయితే ఉన్నాయి. అయితే 2 కేజీలు కేక్ అయితే తీసుకున్నాం. చూడండి, పేరు అయితే రాస్తున్నాడు. కేక్ రా, పట్టుకెళ్ళి పట్టుకెళ్ళి.
పాండి.
ఇటు చూడరా, ఇటు చూడు రే.
ఇవాళ నా బర్త్డే అండి. మీరు కూడా కేక్ ముక్కలు తినటానికి రండి.
మా వీడియో
మా వీడియో చూడండి.
బాగుంటే లైక్ చేయండి.
బాగుంటే లైక్ చేయండి.
ఇదిగో మా అక్క.
అదిగోండి నల్లమక్క, నల్లక్క మక్క.
చూడండి వాళ్ళని, జతగాళ్ళని చూపి.
జతకాలు రండి రండి.
మన ఓడు బర్త్డే.
ఏ ఇటు ఇటు నువ్వు లేగు.
హాయ్
వీళ్ళ మా ఫ్రెండ్స్, మా తమ్ముడు ఫ్రెండ్స్. గోల్ చేయకండి రా.
బర్త్డే ఈరోజు.
వీళ్ళు మా తమ్ముడు ఫ్రెండ్స్.
అవునండి, మేము మా బన్ను గారి ఫ్రెండ్స్. ఆడికి ఎక్కువ మేమే ఇష్టం, ఎవరు ఇష్టం అంటారు అది అమ్మాయిను ఇదేంటి చెప్పలే.
అభిగాడండి. ఇది ఇంకో శాండీ ఇప్పుడే కింద పడది. ఏమై ఇదిగోండి బర్త్డే బాబు.
Hi friends, hi friends, మా ఫ్రెండ్ మనోడు బర్త్డే అండి.
ఇదిగోండి ఎక్కడది.
ఫుల్ చేస్తాం ఎంజాయ్.
రే ఫోన్ పడిద్ది. ఇదిగోండి బర్త్డే బాబు.
ఇదేనండి సాయి ఇప్పుడే
కేక్ తిన్న పారిపోతున్నాడండి ఆయన. ఏ కింద
హాయ్ గాయ్స్, హాయ్ గాయ్స్, మనోడ ఫ్రెండ్స్.
ఇదిగోండి పలావ్ రెడీ అయిపోయింది.
ఈరోజు పలావ్ చేస్తున్నాం.
ఇంకొక అరగంటలో కేక్ కోస్తారండి.
ఇంకొక అరగంటలో కేక్ కోస్తారనమాట.
పొగ కనపడుతుంది వెనక్కి వెనక్కి.
పొగలు వస్తున్నాయి.
పులిహోర, పులిహోర కాదు బిర్యానీ.
పలావ్ పలావ్.
కొద్దిగా తిని చూడు, వచ్చింది ఏమన్నా ఇప్పుడు పుల్లల్లో దగ్గర చెప్తా తిని చూడు, నోలేం పర్వాలేదు.
బర్త్డే బాబు ఎక్కడ?
ఇంకో
బర్త్డే.
మనకాని తీసిద్ది పలావ్.
మా చెప్పేసి.
హలో గాయ్స్, మేము ఈరోజు birthday party చేస్తున్నాం. అదిగోండి బుడగలు. ఇదిగోండి ప్యాంట్ వేసుకురాలేదని ఇక్కడ గోళ. శాండీ ఇప్పుడే కింద పడదండి. ఇదిగోండి చిన్ను, అభిరామ్, కేకు. ఇదిగోండి కేకు. కేకు ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి కేకు. భాను ప్రకాష్ బర్త్డే ఈరోజు. ఇదిగోండి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు.
కేక్ దగ్గరికి కూర్చో, కూర్చో ఒకసారి.
కోయ్ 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 మొక్క కోయ్. కోయరా కోయ్ మొక్క కోయ్. మొక్క కోయరా మొక్క కోయ్.
అప్పుడు పైకి చూడరా కుక్క.
ఎవరికి పెడతావు మొక్క తీసుకెళ్ళి? వాడికి మొక్క పెడతా వెళ్ళి వెళ్ళి వీడియో వెళ్ళి.
వీడియోలు తీశారు కాదు అందులో తీసుకో.
వాళ్ళ వీడియోలు కాదు, నా ఫోన్లోనే వీడియో ఉండాలి.
నీ ఫోన్లోనే ఉండాలి.
అందులో నుంచి నీ దాంట్లో కొట్టుకోవచ్చు.
అది క్వాలిటీ ఉండదు.
ఆడికి ఆగలేస్తున్నాను లేక చాలు అయితే. రాబి ఆడికి మొక్కు పెట్టరా చిన్నది. చూడరా బని బని ఇటు చూడరా, ఇంకా ఆడు పెడతారు. ఇప్పుడు ఇటు చూడు, ఇటు చూడు. ఓకే.
అందులో
ఇది నేను ఎంత ఎల్లు తినిపి పో.
తిండగా ఆకలేస్తున్నారు ఆడికి.
హాయ్ ఫ్రెండ్స్, అదిగోండి కేకు.
ఎన్నిసార్లు చెప్తారు మాకు హాయ్ అనుకుంటారు చూసేవాళ్ళు.
ఆ కుక్కలకి పెట్టను కూడా పెట్టలేదు. హాయ్ ఫ్రెండ్స్, కేక్ ముక్క పెట్టలేదండి, కళ్ళు ప్లేట్ ఇచ్చారు నాకు అని.
కాదు కాదు, మొక్క ఆడికి ఎత్తుకెళ్తాను ఇప్పుడు వీడియో తీస్తున్నా.
కార్తీక మాసం చేసుకుంటూ తినేస్తాను.
కోడిగుడ్డు కలిసింది మా దీంట్లో.
కలిసిద్ది కోడిగుడ్డు ఎందుకు కాలదురా కలిసిద్ది ఇందులో.
ఇప్పుడు దాకా కార్తీక మాసం చేసింది.
ఏంటి ఆడికి మొక్క కూడా వేటలు కొంట
నేను పెట్టిన నువ్వు ఇప్పుడు వస్తే నీకేం దొరుకుతుంది?
ఇప్పుడు వచ్చినామంటే ఆ నాన్న ఇది పట్టురామంట తీసుకొని వచ్చా.
ఏం పట్టుకురామన్నా?
తెచ్చుకొని ఇంటికాడ పెట్టి చూడు కావాలంటే వెళ్ళి.
అరే మరీ ఎక్కువ వాడి తిన్నా కూడా జలుబు చేస్తుంది.
అయ్యో నేను తింటున్నా, నేను తినలేదురా. మరి నేను తినలే.
ఆడ అసలే తినలే.
నేను తినలే,
అరే ఆడు తింటే నాలుగోసారి, తీసిలేక మూడు సార్లు లాగిండు.
నాకు అంటే దిగోసా.
వాటిని నమ్మద్దుతారా? ఇప్పుడు
అమ్మాయి ఏంటో వీడియో తీసేది తెచ్చింది ఫ్రెండ్స్.
వీడియో తీసే తెచ్చే కానీ నేను కరెక్ట్ టైంకి లేను.
ఇదిగోండి ఫ్రెండ్స్ వీడియో తెస్తా.
మూడు సార్లు లాగిండు.
బాగా కనబడుతున్నారు.
కనెక్ట్ అవసరం దానికి ఫోను పెట్టాలి.
స్విచ్ నొక్కితే ఫోన్ పెట్టి
నాది కదా అది.
బన్ను నీదేనా?
అవి లేపరు అయ్యి.
తినరా, నోటి నిండా కుచ్చుకోండి ఇంకా ఉన్నావు.
కుదరస్తున్నాను నేనే చీనాని ఆము.
ఆడు చెడోళ్ళు పిలిచారా రాలేదే.
మనకేం తెలిసి
నన్ను దీకు, నేను మరీ వరస్ట్ ఉంటా.
బాగానే ఉన్నా.
కేక్ మొక్క పెట్టలేదని ఏడుతుండు ఫ్రెండ్స్.
బను కేకురా తినవై.
నాకేం ఫ్రెండ్స్, నాకేం ఖాళీ ప్లేట్ ఇచ్చి మిగతా వాళ్ళందరూ వీళ్ళందరూ తినేసారు ఫ్రెండ్స్.
అడిగడికి వస్తాను వస్తాను.
నో ఖాళీ ప్లేట్
అలా సీన్ గడు సీన్ గడు సీన్ గడు ఎత్తుకుపోయిండు.
వాడే తిన్నాడు, వాడే తిన్నాడు,
ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు తింటున్నాడు.
మొత్తం వీడే తిన్నాడు ఫ్రెండ్స్,
అదిగోండి ఫ్రెండ్స్ కేక్ మొక్క పెట్టారు.
మొత్తం వీడే తిన్నాడు. ఇప్పుడు పెట్టు
ఓ
నిజంగా దొంగ. అది కాదు అది కాదు.
అదే హాయ్ ఫ్రెండ్స్, కేక్ ఫ్రెండ్స్ చాలా బాగుంది ఫ్రెండ్స్.
బుడగలు బుడగలది
ఒరే నిజంగా చెప్తున్నట్టుండ్రి దరిద్రుడు,
తీస్తున్నాడు, ఆన్ చేసిండు.
నేనే సరదాగా అంటుందా?
కాను
ఆడాడే there there తీసుకొట్టి
పడదది.
కుక్క పిల్లడు పోయింది పెడదాం.
బన్ను పువ్వు దాస్తలేదే
దానికి ఎలా పెట్టా
సీను అది బను లాస్ట్
నువ్వు లాస్ట్.
చెప్పు
లాస్ట్ ఎట్ట పెట్టుకో.
హాయ్ ఫ్రెండ్స్.
చెప్పు వీడియో లాస్ట్ చెప్తారుగా.
ఎప్పుడు
మా వీడియో నచ్చితే
బాగున్నారా?
మా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇట్టాను ఇట్టాను అను
చెప్పరా,
అడు అడు.
ఒకవేళ తిట్టాను ఫ్రెండ్
గులాబ్ పువ్వు తింటున్నా.
చెప్పు.
ఇచ్చేస్తాను రా.
నా కాదు.
అది రా నీ చేతి ఇట్టాను.
ఆడికి అంటూ రాట్లా.
చెప్పు చెప్పు.
చెప్పరా బన్ను,
మా వీడియో నచ్చితే
లైక్ చేయండి అని గిట్టాను.
మీరు కేకులు తిన్నారా?
చెప్పరా.
లైక్ చేయండి ఫ్రెండ్స్ అని గిట్టాను.
చెప్పు, మా వీడియో నచ్చితే అని
అల్లే
మా వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.
అట్ట
చెప్పు చెప్పు చెప్పు. ఆ డైలాగ్ చెప్పు.
ఆడికి రాదులే నా డైలాగ్ ఏంటి
చెప్తురు, ఆడు చెప్తురు.
చెప్పు చెప్పు చెప్పరా,
చెప్పు.
నో నో నో.
నువ్వు చెప్పని. ఇంకోండి అలా అన్నీ
ఈ దరిద్రులు ఎవరికి లైక్స్ కొట్టకండి ఫ్రెండ్స్.
చెప్పు చెప్పు.
ఫ్రెండ్స్ వీడికి మాత్రం ఇన్స్టాగ్రామ్ లో
చెప్పరా
No like, no share.
Only unfollow కొట్టండి అమ్మాయిలందరూ.
వీడికి మాత్రం అన్ఫాలో కొట్టండి, నన్ను మాత్రం ఫాలో చేయండి.
బన్ను చెప్పు,
వన్ మంత్ శివాయ్
ఇటు చెప్పు. ఆ ఫోన్ ఇటు చెప్పు,
వన్మ శివాజీ ఇన్స్టాగ్రామ్ if me Bhargava మీడికి follow
చెప్పరా.
they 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 తీర్ తీర్ తీర్
ఓ ఇదే మయ్యానా,
అదే కళ్ళు చూడు అత్తన్యా.
కళ్ళు చూడు,
they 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 తీర్ తీర్ తీర్
రెండు కళ్ళు ఒకేలాగా ఉన్నాయా? చెప్పు చెప్పు చెప్పు.
గాజు
లాస్ట్ వీడియో లాస్ట్.
చెప్పు చెప్పు చెప్పు, ఏనా చెప్పు నువ్వు,
మా వీడియో నచ్చితే లైక్ చేయండి. అడాను ఒకటే ఇది చెప్పి అయిపోద్ది.
చెప్పు నువ్వు,
అన్నం ప్రెసన్ ఫ్రెండ్స్
ఎటాను బన్నా
అవి నువ్వు చెప్పుండ్రా.
ఏంటి?
లాస్ట్ వీడియో లాస్ట్ చెప్తారుగా. మా వీడియో నచ్చితే
లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పెడుతున్నాడు బావిగాడు.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
ఫ్రెండ్స్ ఈడిదే ఫ్రెండ్స్ అన్నం ప్రశ్న. ఇప్పుడు ఈడిది అన్నం ప్రశ్న ఫ్రెండ్స్,
సర్లే బాయ్ చెప్పు.
Bye friends,
వీడిని నమ్మద్దు ద్వారా.
ఆడిది అన్నం ప్రశ్న ఫ్రెండ్స్ ఈరోజు.
బాయ్ చెప్పు.
మళ్ళీ వచ్చే వారం కలుసుకుందాం.
Bye friends.
ఆడు నువ్వు బాయ్ చెప్పరా బన్ను.
మళ్ళీ వచ్చే వారంలో షేర్ చేయండి, లైక్ చేయండి.
మా చెప్పు బాయ్ ఒకసారి.
మా.